పరివాహక ప్రాంతాల్లో పాలమూరు ఉమ్మడి జిల్లాలో మాదాసి కురువలు ఉన్నారని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా కూడా రాయడం జరిగింది, గెజిట్లో కూడా ఉన్నది. కాబట్టి మీరు దయచేసి తహసీల్దార్లు అది అర్థం చేసుకొని మాకు ఇప్పుడన్నా మా పిల్లల భవిష్యత్తు ఆలోచన చేసి మాకు ఈ మీరు చాలా కులాలను కూడా చూసింటారు, వాళ్ళు ఎంత నైపుణ్యత ఎంత ఎడ్యుకేషన్ పరంగా ముందరున్నారు. మీ ఆఫీస్లో కానీ ఒక పిఎస్లో కానీ ఒక ఎటువంటి కలెక్టర్ ఆఫీస్లో ఎక్కడ కూడా ఎతికినా కూడా ఒక మా మాదాసి కురులో ఒక్కడు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ లేరు. కాబట్టి మేము విద్యకు నోచుకోకుండా గత డెబ్బై సంవత్సరాలకి వెళ్ళి కూడా వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఇప్పుడన్నా మీరు దయచేసి రాజ్యాంగబద్ధంగా ఉన్న న్యాయబద్ధంగా ఉన్న మా కుల సర్టిఫికెట్లు మాకు జారీ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఇంకొక విషయం ఏంటంటే వేరే వాళ్ళు కూడా వచ్చేసి ఏదో వీళ్ళు కారని చెప్పేసి నెంబర్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు దయచేసి ఏంటంటే గ్రామాలలో కూడా వాళ్ళను కూడా పరిశీలించండి. పరాయి దేశ మతస్థుల మతాన్ని మతాన్ని ప్రార్థిస్తూ వాళ్ళు రెండు సైడ్లు కూడా మన రాజ్యంలోని మన భారతదేశంలోని డబ్బులను కొల్లగొడుతూ రిజర్వేషన్లను కొల్లగొడుతూ తింటున్నారు. కాబట్టి వాళ్ళ మీద కూడా మీరు పర్యవే పర్యవేక్షణ చేసి నిజంగా వాళ్ళు పరాయి దేశ మతాన్ని ప్రార్థిస్తున్నారా లేకుంటే భారతదేశ హిందూ సాంప్రదాయాన్ని పాత ప్రార్థన చేస్తున్నారా వాళ్ళు, అది గమనించి కూడా మీరు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చినట్లయితే ఇక్కడ కూడా ఏంటంటే గవర్నమెంట్ సొత్తు కొల్లగొట్టకుండా ఉన్నవారికి నిజంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్లకు లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు ఆ విధంగా కూడా మండల స్థాయిలో కూడా మీకు కూడా ఒక నెమరం ఇస్తాము. అటువంటిది ఎందుకంటే నిజాయితీ పరులు వెనుకబడుతున్నారు, రెండు స్థాయిల్లో ఉండి వాళ్ళు తింటున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళ మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీకు కోరడం జరుగుతుంది. మాకు ఎందుకంటే గెజిట్ వాళ్ళ పిల్లల చదువులకు ఇబ్బంది అవుతుందని. కావున మీరు మాత్రం దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా మా న్యాయబద్ధ పోరాటం మా న్యాయబద్ధంగా మేము గత డెబ్బై సంవత్సరాలకి వెళ్ళి ప్రతి దానికి కూడా లోను పడి ప్రతి దాంట్లో కూడా మేము నష్టపోయినాం. కాబట్టి ఇప్పుడు మా పిల్లల భవిష్యత్తు కోసమన్నా సర్టిఫికెట్లు ఏమైనా జారీ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అన్న ఒక సైడ్
సైడ్ సైడ్ ఇప్పట్లాక ఇప్పట్లాక జర సైడ్ ఇప్పట్లాక సార్ వాళ్ళందరూ కనిపిస్తారు.
వద్దా రావద్దంటారు, వస్తే
ఇప్పట్లాక సైడ్ కొద్దిగా వెనక్కి పోండి అన్న.
ఫోటో.
వెనక్కి పోతే అందరూ వస్తారు.
లెటర్ పెడతారు పై ఆఫీసర్
కొద్ది సైడ్.
ఇప్పుడు సార్ వాస్తవానికి మీరు ప్రభుత్వానికి చెప్పినా, కలెక్టర్కి చెప్పినా, సిఎస్కి చెప్పినా గ్రౌండ్లో పంచనామా చేయాల్సింది మీరే కదా సార్, మీరు ఆర్ఏ గారే కదా సార్.
కలెక్టర్ పైనుంచి ఆ పై
కలెక్టర్ కూడా ఇవ్వని సర్టిఫికేట్ మాకు, ఆర్డీఓ కూడా ఇవ్వని చేయాల్సింది గ్రౌండ్లోనే కదా సార్.
ఇప్పుడు మాదాసి కురువ అనేది తహసీల్దార్కు డైరెక్ట్ పవర్స్ లేవు ఇవ్వడానికి.
లేవు, కానీ మీరు రిపోర్ట్ చేయాల్సింది మీరే కదా.
నీకు చెప్తున్నాను, రిపోర్ట్ ఇవ్వాలంటే పైనుంచి.
ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలో చేద్దాం. అది నేను పై ఆఫీసర్స్కు కలెక్టర్
ఎన్ని ఎన్నిసార్లు రావాలి సార్ ఇన్స్ట్రక్షన్లు? ఎన్నిసార్లు రావాలి సార్? రెండు వేల పదహారు నుంచి సార్, రెండు వేల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చినాయి సార్.
ఎన్నిసార్లు అని కాదు,
ఒక ఇరవై ఐదులో అయితే రాలే.
ఎన్నిసార్లు ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీ సేవల్లో మీరు పెట్టుకున్న అది ఆప్షన్ అనేది తహసీల్దార్కి డైరెక్ట్ చేయడానికి వీల్లేదు.
లేదు,
మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారం ఇవన్నీ డీటెయిల్స్ అని పెట్టి మేము కలెక్టర్ పంపిస్తాం. కలెక్టర్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళు ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో దాని ప్రకారం ఫర్దర్ చర్యలు తీసుకోవాలి.
మేము అట్లలేము సార్. మేము చెప్పేది ఏంటంటే మేము మీ సేవలు అప్లై చేసుకుంటాము, చేసుకోగానే మీరేమి ఇయ్యరు. ఎంక్వైరీ చేయాల్సింది మీరు ఆర్ఏ గారే కదా సార్.
సరే, మేము చేసేది మేము చేస్తాం.
ఇప్పుడు సార్ సార్ ఒక ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
ఒకటి వినండి, ఇప్పుడు
నేను ఎంత పొడుగున్నా ఎంత లామున్నాని కొలత డిమాండ్ ఓకే సార్, ఉన్నదంతా మీ చేతుల్లోనే ఉంది, ఎవరి చేతులు లేదు.
ప్రకారం నేను పంపిస్తాను. సరే, మా చేతిలోని కాదు, నేను చెప్పేది ఒకటి వినండి.
ఒక ఆర్ఏ గారు, ఎంఆర్ఓ గారు, సార్ సార్ ఆర్డీఓ గారికి పోయి అడిగితే ఏమంటాడు?
మేం చేసేది మేము చేస్తాం.
ఆర్ఏ గారితోనే ఎంఆర్ఓ గారితోనా ఇవ్వండి బాబు, ఆర్ఏ గారితో ఎంఆర్ఓ గారితోనా సెటిల్ చేయించుకొని రండి, ఇవ్వకపోతే నా షెవ్ పట్టండి అని వాళ్ళు అంటారు.
మేము ఒకటి వినండి, మేము చెప్పేది ఒకటి వినండి.
సార్ ఇంకొకటి ఆర్డీఓ సార్ని కలిసినాం సార్, ఆర్డీఓ సార్ని కలిసినాం.
ఈరోజు మాదాసి కురువ మాదారి కురువ సంఘం ద్వారా ఈరోజు ఇక్కడ మరో మండల్ నారాయణపేట జిల్లా వారికి, ఎందుకంటే గతంలో కురువ బీసీ ఇచ్చి రెవెన్యూ అధికారులు తప్పుదోవ పట్టించి మరి వాళ్ళ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు మరి కుర్మా కురుబ ఇస్తున్నారు. అయితే మేము గత పది సంవత్సరాల నుంచి కూడా మాకు అన్ని జీవోలు ఉన్నాయి, ఎన్సీఎస్సీ కమిషను, తెలంగాణ ప్రభుత్వము అన్ని జీవోలు మెమోలు ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు ఇక్కడ మాదాసి కురువలు లేరు, ఇక్కడ కుర్మా కుర్బలే ఉన్నారు అని అంటే, ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి తప్పుదోవ పట్టిస్తూ మా పిల్లలని, మా జాతిని, మొత్తము మా కులాన్ని కనుమరుగు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి మెమరాండం ఇచ్చి అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికైనా వాళ్ళు వైఖరి నశించి కనీసము ఇప్పటి నుంచైనా కరెక్ట్గా మా గ్రామాలలో వచ్చి ఎంక్వైరీ చేసి ఇస్తే మంచిది, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. అవసరం అనుకుంటే గొర్రెలను తీసుకొని రోడ్డు మీద కూర్చుంటాం, పిల్లల్ని ఆడోళ్ళని తీసుకుపోయి రోడ్డు మీద కూర్చొని మహబూబ్ నగర్ జిల్లా మొత్తం నిర్బంధం చేయడానికి కూడా వెనకాడబోము. అతి తొందరలో పది పదహైదు దినాలు ఈ దసరా అటు ఇటు యాదవ్ నిర్ణయించి మాట్లాడి మమ్మల్ని చర్చకి పిలిచి క్లియర్ చేస్తేనే మా సమస్య తీర్ క్లియర్ అయితేనేమో ఓకే, లేకపోతే తీవ్ర ఇబ్బందులు ఉంటాయి. ఎంఆర్ఓ గారు ఇప్పుడు ఏమంటారు, మెమరాండం ఏం వస్తే మొన్న మాదాసి కురువులు ఇక్కడ లేరు, ఇక్కడ లేరని దరఖాస్తు చేసుకునే కూడా అవకాశం ఇస్తలేరని మాకున్న సమాచారం. అసలు ఎస్సీలు అంటే యాభై కూడా ఒక కులం ఉంది, సీరియల్ నెంబర్ ముప్పైలో జీవో జీవోలు ఉన్నాయి, గెజిట్లు ఉన్నాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ఉంది. తర్వాత రెండు వేల పదహారులో జీవో వచ్చింది, రెండు వేల ఇరవై ఒకటిలో జీవో వచ్చింది. మొన్నటికి మొన్న ఎస్సీ వర్గీకరణలో కూడా వన్ మెన్ కమిషన్ ప్రభుత్వం వేస్తే రెండు వేల ఇరవై నాలుగులో అప్పుడు కూడా ఈ మదాసి కురువులు మదారి కురువులు తెలంగాణ ప్రాంతంలో మహబూబ్నగర్ జిల్లాలు మాత్రం ఉన్నారని చెప్పి ఆ వన్ మెన్ కమిషన్ కూడా చెప్పి గ్రూప్ సిలో పెట్టింది మమ్మల్ని. అయినప్పటికీ కూడా వీళ్ళు వైఖరి నశి చాలా తీవ్రంగా చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి అసలు తోడు వచ్చి ముఖ్యమంత్రి హోదాలో వచ్చి కొల్లాపూరు సభలో బహిరంగంగా చెప్తే కూడా ఈరోజు తుంగభద్ర కృష్ణానది ప్రవాహక ప్రాంతాల్లో మాదాసి కురువలు ఉన్నారు, వాళ్ళకి కుల ధృవీకరణ పత్రాలు వస్తలేవు, వాళ్ళకి ఇవ్వాలి అని చెప్తే కూడా వీళ్ళు ఇంటలేరంటే ఇంకా ముఖ్యమంత్రి ప్రభుత్వం చెప్తే మాట ఇంటలేరంటే మరి ఎవరు చెప్తే వీళ్ళు మాట వింటారో మాకు అర్థమైతలేదు. ప్రభుత్వము ఇచ్చే ప్రజల సొమ్ము జీతాలు తినుకుంటా ప్రజ ప్రభుత్వానికి పనిచేస్తారా, ప్రజలకి ప్రభుత్వానికి మరి ఎవరు పని చేస్తున్నారో ఇప్పటికి తెలుస్తలేదు. ఇప్పటికైనా వీళ్ళు ఆలోచన చేసి మా కుల ధృవీకరణ పత్రం మాకు ఇవ్వాలి, వేరే కులం ఏముందో అడతలేం మేము. మాదాసి కురువ మాదారి కురువ మా కులం, అది మా కులం పత్రం మా అడుతున్నాం కానీ వేరే వందో అడతలేం మేము. కావున ఇప్పటికైనా వీళ్ళు మా సర్టిఫికెట్లు ఇచ్చి మా పిల్లల చదువులకి మేలు చేస్తేనేమో సరే, లేకపోతే భవిష్యత్తు కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.